విడవలూరు మండలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మండల గ్రామ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో మహిళలు, యువకులు, ఉమ్మడి బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు వారికి బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువగుం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిధ్రువం బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తమస్తు. శుక్లాం బ్రహ్మణే నమో నమః. సర్వోపచార పూజ తద్వక్షస్థల నిత్యవాస్.
ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఒకసారి మీరందరూ ఆలోచించండి. 40 ఏళ్ళు రాజకీయ జీవితం కలిగిన ఈ నాయకులు మిమ్మల్ని వచ్చి ధైర్యంగా మేము ఇది చేశాము, మీ ఊరికి ఇది చేశాము, మీరు మాకు ఓటేయండి అని అడిగే ధైర్యం లేకుండా పోయింది. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారితో ఆశీస్సులతో మహిళా అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. నేను ఈరోజు మాటిస్తున్నాను, ఈ 5 సంవత్సరాల్లో మీకు ఏవైతే చెప్పానో అవన్నీ చేసే తిరిగి మీ దగ్గరకు వచ్చి అమ్మా నేను ఇది చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం నాకుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించి మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మీరంతా మా భవిష్యత్తు, ఈ బిడ్డలే, ఈ యువకులే మా భవిష్యత్తు. ప్రతి తల్లిదండ్రులకి వాళ్లే భవిష్యత్తు, అలాగే రాజకీయ నాయకులకు కూడా వాళ్లే భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు మీ చేతుల మీదుగా మీరు రాయగలగాలి ప్రతి గ్రామంలో. ఎందుకంటే ఇది మీ ఊరు, మీరు మేమంతా 50లో ఉన్నాం, 60లో ఉన్నాం. మీరు ఈ రోజు మీ జీవితాలు స్టార్ట్ చేశారు. ఎవరైతే ఏ రాజకీయ నాయకుడైతే, ఏ రాజకీయ నాయకురాలైతే మీకు మీ గ్రామానికి అభివృద్ధి చేయగలరో, మీరే చదువుకున్నారు కాబట్టి న్యాయ నిర్ణేతలు మీరే. కాబట్టి మీ యొక్క యువకుడు వివాదాలు లేకుండా, గ్రూపులు లేకుండా అలాంటి రాజకీయాలు మనకొద్దు. ఏ రాజకీయ నాయకుడైతే మనకి మేలు చేయగలదో, ఏ రాజకీయ నాయకుడైతే మన పల్లి బాగుపడగలదో వాళ్ళనే ఎంచుకోండి. నేను నన్ను ఎంచుకోమని కూడా చెప్పట్లేదు. మీకు తెలుసు ఎవరిని ఎంచుకోవాలో మీకు తెలుసు. అది మీ హక్కు, మీ ఆత్మవిశ్వాసం, మీ ఓటు అంటే మీ హక్కు. దాన్ని మీరు సక్రమంగా నిర్వర్తించుకోండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులకి అండగా ఉండండి, వాళ్ళకి తెలియచెప్పండి. తెలియకపోతే వాళ్ళకి ఏమి నష్టం ఏమి లాభం అని చెప్పి వివరించండి. అదేవిధంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళలకు గౌరవం లేని దగ్గర ఏ ఇంట్లో అయినా ఎవరైనా ఏ మహిళ అయినా కన్నీళ్లు పెడితే ఆ ఇల్లు కలిసి రాదు. ఇది మహిళలకున్న అపూర్వమైన శక్తి. కాబట్టి మహిళలకందరికీ చెప్తున్నాను నేను, మన ఊరు బాగుండాలంటే, మనం బాగుండాలంటే, మన నియోజకవర్గం బాగుండాలంటే మహిళలకు విలువ లేని రాజకీయ నాయకులు మనకు అవసరం లేదు. మనం ఎవరైతే మన ఇంట్లో మహిళల దగ్గర నుంచి వీధిలో మహిళ వరకు ఎవరైతే గౌరవించగలరో వాళ్లే సరైన రాజకీయ నాయకులు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మనము చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే మీకందరికీ ఎన్నో పథకాలు ఆయన చెప్పున్నారు, అవన్నీ చెప్తున్నాను. వాలంటీర్లకి ఇప్పుడు 5,000 ఇస్తున్నారు, కానీ ఇక నుంచి మన ప్రభుత్వం వస్తే 10,000 చేస్తున్నారు. ఎస్టీ కాలనీలో గుడి దగ్గర స్థలం లెవెలింగ్, పక్కా ఇళ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉన్నాయి. ఇళ్ల స్థలాలు పక్కా ఇళ్లు కావాలని కోరారు, అది కూడా తప్పకుండా చేస్తాను. అరుంధతి వాడలో లెవెలింగ్ అడుగుతున్నారు, అది కూడా తప్పకుండా చేస్తాను. హరిజనవాడ సైడ్ కాలువల నిర్మాణం అవన్నీ చేస్తాను. కానీ మీరందరూ ఒకటి ఆలోచించండి, అమ్మ ఇప్పుడు వచ్చింది, చెప్పేసింది, వెళ్ళిపోయింది, ఇంకా కనపడదని మాత్రం అనుకోబాకండి. ప్రతిసారి నేను చెప్పినట్టే నేను పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. కేవలం సేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. నాకు తెలిసిన రాజకీయం, ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలేంటో కనుక్కొని తీర్చడమే నేను రాజకీయం అనుకుంటాను. అంతేగాని నేను వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను. మైకు దొరికిందని సంస్కారం లేని ఉపన్యాసాలు ఇస్తూ మిమ్మల్ని అందరినీ మభ్య పెట్టేసి నేను చేసేస్తాను చేసేస్తానని చెప్పడం నా చేత కాదు. చెప్పానా తప్పకుండా చేస్తాను. చేసే మీరు ఈ రోజు నన్ను గెలిపించండి. నా పేరు ప్రశాంతి, మీ ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మీరందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి వల్ల మిమ్మల్ని ఎత్తుకోబోయే వాళ్ళు ఉండరు. మీ పాటికి స్వేచ్ఛగా మీ ఊర్లలో ఈ పల్లెలకు వస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంత బాగున్నాయి ఈ పల్లెలు, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి పల్లెని ఇలాంటి ప్రశాంత వాతావరణంలో ప్రతి పల్లెని పట్టణంగా మార్చడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని మీకు మరోసారి మాటిస్తున్నాను.
వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకు అందరికీ బహుమతిగా ఇస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను. అండ్ ఇంకొకటి కూడా, స్థానిక నాయకులు మాత్రమే నా దగ్గర రావచ్చు అనుకోబాకండి. ప్రతి ఒక్కరు ఈ రోజు ఇక్కడికి ఎంత మంది వచ్చారో అంతమంది నా ఇంటికి రావచ్చు, వచ్చి భోజనం చేయొచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులోనే ఉంటాను.
మేడం ఇప్పుడు చెప్తూనే ఉంటారు, నేను నాయకు, నేను పాలకురాల్ని కాదు సేవకురాలు అని చెప్పి చెప్తూ ఉంటారు. అది 100కి 100% కరెక్ట్. ఎందుకు అంటే రాజకీయాల్లోకి రాకముందే ఈరోజు వేమిరెడ్డి దంపతుల సేవకురాలే అని చెప్పి నిరూపించుకున్నారు. ఏ విధంగా అంటే ఉచిత వైద్యం, ఉచిత విద్య, ఉచిత మంచినీరు అందించి ఈరోజు ఎప్పుడో సేవకురాలు అని చెప్పి నిరూపించుకున్నారు వాళ్ళు. మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళు సేవకురాలని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు.